తెలంగాణ ప్రభుత్వం వరి ధాన్యం కొనుగోలుకు సంబంధించి రైతాంగానికి ఎక్కడ ఇబ్బంది కలగకుండా రాష్ట్ర వ్యాప్తంగా సన్న బట్టను అదేవిధంగా దొడ్డు రకం వడ్లను కొనుగోలు చేస్తూ ఉంది దానికి సంబంధించి ఈరోజు సంబంధిత శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర గారు చీఫ్ సెక్రటరీ అన్ని జిల్లా కలెక్టర్ యొక్క వీడియో కాన్ఫరెన్స్ జరిగింది నేను ఇక్కడ ఉత్తరంగిలో ప్రోగ్రామ్ ఉన్న కారణంగా వేములవడం నుంచి ఆ వీడియో కాన్ఫరెన్స్లో అటెండ్ కావడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ప్రొక్యూర్మెంట్కు సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా అది అన్ని బ్యాగ్ కావచ్చు ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు అధిక తూకం లేకుండా వెంటనే పేమెంటు వితిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఇచ్చే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం ఎక్కడ ఏదైనా రైతులకు ఇబ్బంది కలిగితే దానికి సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చాం ఏదైనా స్థానికంగా అధికారులు కానీ ప్రజాప్రజలు కానీ రైతులకు కొనుగోలుకు సంబంధించిన వారి ఉత్పత్తిని ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసే విధంగా ఈ తెలంగాణ ప్రభుత్వం కొనుగోలు చేస్తూ ఉంది మొట్టమొదటిసారిగా గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఎన్నడూ లేనంతగా కాళేశ్వరం ప్రాజెక్టుకు నీరు రాకున్నప్పటికి కూడా ఈ సీజన్లో హయ్యెస్ట్ రికార్డుగా ప్రొక్యూర్మెంట్ పంట కూడా వచ్చింది మరి దానికి సరి అయిన విధంగా వాటర్ రిసోర్సును ఉపయోగించుకోవడం కావచ్చు ఫార్మర్స్ అంతా కూడా దానికి సహకరించడం కావచ్చు ఎక్కడైతే వాటర్ వల్ల పంట ఎండిపోయిందనేటువంటి అవకాశం లేకుండా విద్యుత్ కోతతోటి పంట ఎండిపోయిందనే అవకాశం లేకుండా రైతాంగానికి అందరికీ అండగా ఉన్నాం మేము మా ప్రభుత్వం రైతుల ప్రభుత్వం భవిష్యత్తులో కూడా రైతులకు సంబంధించి అనేక కార్యక్రమాలు తీసుకునే విధంగా ముందుకు పోతాం